Welcome back my YouTube channel YAGNA Educational Zone. ఈరోజు ఇన్ సర్వీస్ టీచర్ల గురించి టెట్ పై సుప్రీంకోర్టులో జరిగినటువంటి విచారణ గురించిన అప్డేట్ నవంబర్ పంతొమ్మిది రెండు ఇరవై ఐదు అప్పటికైతే చూస్తున్నాం. ఇక ఈరోజు మధ్యాహ్నంలో రెండు గంటలకి సుప్రీంకోర్టులో తీర్పు ఉంది కదా, దాని రిజల్ట్ ఏందని చెప్పేసి మన మిత్రులు కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఇక్కడ ఆ విషయాలు చూసినట్లయితే the State of Tripura versus Sajal Dev కేసుని డీటెయిల్స్ అయితే ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. కేసు డీటెయిల్స్లో ఇక్కడ మనకి ఆ స్టేటస్ వచ్చేసి పెండింగ్ అని చూపిస్తూ ఉంది. అదేవిధంగా ఆ కేసుకు సంబంధించినటువంటి డైరీ నెంబర్ను కూడా ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. అది one four five zero five one oblique two thousand twenty four filed on September ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు. సో ఇది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే అయితే ఈ కేసు ఫైల్ కావటం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఈ కేసు నంబర్ను కూడా ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. సో ఈ విధంగా ఫిల్డ్ అయినటువంటి ఈ కేసు మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఆ రోజునైతే రిజిస్టర్ అయింది సుప్రీంకోర్టులో. సో రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం మే ఇరవైన సుప్రీంకోర్టులో ఈ కేసు రిజిస్టర్ కావడం జరిగింది. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఈ పూర్తి ఈ డేట్ల వారీగా చూసినట్లయితే, దాని యొక్క స్టేటస్ను చూసినట్లయితే ఈరోజు నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున దానికి సంబంధించినటువంటి వాదనలు అయితే జరగడం జరిగింది. దాని స్టేటస్, అదేవిధంగా మిగతా టెంటేటివ్ కేసెస్ ఫీల్డ్ లిస్టెడ్ ఆ విషయాలన్నీ కూడా మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. ఇక వాటికి సంబంధించిన పూర్తి విషయానికి వచ్చినట్లయితే ఈరోజు గౌరవ సుప్రీంకోర్టులో టెట్ అంశంపై వాదనలు జరిగాయి. దానికి సంబంధించి సుప్రీంకోర్టు గౌరవ జడ్జి గారు కేంద్ర ప్రభుత్వం ఏజీ గారికి రిజైండర్ సబ్మిట్ చేశారా అని అడిగారు. దానికి వారు సమాధానం ఇస్తూ చేయలేదు, దానికి మరో మూడు వారాల గడువు కావాలని చెప్పేసి కోరటం జరిగింది. కాబట్టి సుప్రీంకోర్టు జడ్జి గారు ఈ కేసుని మూడు వారాల పాటు అయితే వాయిదా వేయటం జరిగింది. కానీ టెట్ ఎగ్జామ్లో టెట్ ఎగ్జామ్ అయితే ఏపీలో డిసెంబర్ పదో తారీఖున జరుగుతుంది కాబట్టి టెట్ ఎగ్జామ్కి అప్లై చేద్దామా లేదని చెప్పేసి ఇన్ సర్వీస్ ఉపాధ్యాయ మిత్రులు ఆందోళన చెందుతున్నారు. అయితే న్యాయస్థానాల ఈ విధంగా న్యాయస్థానాల ద్వారా పడినటువంటి కేసులు అయితే చాలా కాలం పాటు వాయిదాలు పడుతూ ఉంటాయి. కాబట్టి దీనికి విద్యా హక్కు చట్ట సవరణ చేయాలని చెప్పేసి ఏపీలోని అదేవిధంగా రాష్ట్రాల్లోని ఉపాధ్యాయ సంఘ నాయకులందరూ కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వస్తున్నారు. ఈ విధంగా జరిగితే తప్ప, ఈసారికి చట్ట సవరణ చేస్తే తప్ప ఈ ఈసారికైతే మాత్రము ఈ కేసు మళ్ళీ వాయిదా పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఎగ్జామ్ అయితే రాసుకోవాల్సి ఉంటుంది. ఈ ఈ దఫా కాకుండా మరోసారికి ఏమన్నా ఈ యొక్క కేసు ఫలిస్తుందేమో చూద్దాం. ఎటువంటి అప్డేట్ ఉన్నా వెంటనే మన ఛానల్లో తెలియపరుస్తాను.